నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి భవానీకుమారి బెల్లంకొండ గారు రచించిన భవ్య సంక్రాంతి అనే ఒక చక్కటి కథ విందామండి. సంక్రాంతి రోజులు, పండగ ఇంకా పదిహేను రోజులుంది. అరెకరం పొలంలో జున్ను గడ్డి పశువుల కోసం వేశారు. ఇంకొక అరెకరం మెట్ట పొలం గడ్డి కోసం వదిలేశారు. జున్ను గడ్డి మోపులు కట్టారు కౌసల్య, నీలవేణి. వాళ్ళిద్దరూ తోటి కోడళ్ళు. పెద్ద కోడలు కౌసల్య రైతు బిడ్డ. పొలం పనులన్నీ అవలీలగా భర్త మరిదితో సమానంగా పనిచేస్తుంది. ఆమె భర్త ఈశ్వర్ వచ్చి మోపు భార్య తలకెత్తి ముందుకు నడిచాడు. కౌసల్య తోటి కోడలతో, వెంకటొచ్చి నీ మోపెత్తుతాడులే, నువ్వు మోయలేకపోతే తనే మోస్తాడు, నే పోతున్నా అంది ముసిముసిగా నవ్వుతూ. నీలవేణి నవ్వలేదు. నెల క్రితమే నీలవేణికి పెళ్ళయింది. టౌన్లో పెరిగిన పిల్ల, పది దాకా గవర్నమెంట్ బడిలో చదివింది. తన చక్కదనం చూసి మేనత్త చేసుకుంటుందనుకుంది. ఆటో డ్రైవర్ అయిన తండ్రి బియ్యం బస్తాల లోడుతో వస్తూ డీసీఎం వ్యాను ఢీకొన్న యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకున్నాడు. తీవ్రమైన గాయాలయ్యి కోలుకోవటానికి చాలా కాలం పట్టింది. చాలా ఖర్చయింది. తండ్రి పనిపోయింది. ఇంటి ముందు చిన్న కిరాణా షాపు పెట్టుకుని అమ్మ సాయంతో నడుపుతున్నాడు. అది వరకున్న ఆదాయం లేదు. అందుకని అత్త ప్లేట్ ఫిరాయించి వేరే సంబంధం కుదుర్చుకుంది కొడుకు రాజుకి. నీలవేణి లోపల ఏడ్చింది. నారాయణకు యాక్సిడెంట్ తర్వాత పిల్ల పెళ్లి ఎలా చేయాలో అర్థం కాలేదు. కొడుకుపై పెద్ద ఆశలేమీ లేవు. ఊళ్ళో జరుగుబాటు లేకనే సిటీకి వెళ్ళాడు. నీలవేణికి పంతొమ్మిదేళ్ళు వచ్చాయి. కొద్దో గొప్పో కట్నమిచ్చి పెళ్లి చేయగలడు. చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధం పోయింది. పిల్ల చక్కదనం చూసైనా ఎవరూ ముందుకు రావటం లేదు. ఆ సమయంలో నరసయ్య కొడుకు వెంకట సంబంధం వచ్చింది. పిల్ల అందచందాలు చూసి కట్నం లేకుండా చేసుకుంటామన్నారు. నీలవేణికి పరిస్థితులు అర్థం చేసుకునే విఘ్నత ఉంది, కానీ మనసులో ఏదో బాధ. పల్లెటూరు జీవితం అంటే ఏమిటో, ఎలా ఉంటుందో పెద్దగా అవగాహన లేదు. అబ్బాయి వెంకట్కి వంకపెట్టేందుకేమీ లేదు. చామన ఛాయగా, పొడవుగా, సన్నగా ఉన్నాడు. పొలం పనుల వలన గట్టిపడిన శరీరం. మేనత్త తన కొడుక్కి వేరే సంబంధం చేయటంతో గాయపడిన మనసు ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. చిన్నాన్న సంబంధం ఖాయం చేసుకుని వచ్చాడు. నీలవేణి అక్క సావిత్రికి రెండేళ్ల క్రితం పెళ్ళయింది. బావ సలహా మీద అన్న కూడా సిటీలో పెద్ద అపార్ట్మెంట్లో వాచ్మ్యాన్గా చేరాడు. అత్త కొడుకు రాజు కూడా అదే పనికి కుదురుకున్నాడు. వాళ్ళు ముగ్గురు టౌన్ నుండి హైదరాబాద్కు పోతే తన బ్రతుకు పల్లెపాలయ్యింది.
పొలం గట్టు మీద కూర్చుని ఆలోచిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్న నీలవేణి భర్త వెంకట్ రాకను గమనించలేదు. వెంకట్ గమనించినా పద పోదాం అంటూ మోపు ఆమె తలకెత్తి రాత్రికి పొద్దున్నే చేయాల్సిన వంటకు కావలసిన కూరగాయల సంచిని భుజానికి తగిలించుకున్నాడు. పొలానికి కూతవేటు దూరంలోనే ఉన్నాయి ఇళ్ళు. నరసయ్య అనసూయలకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు ఈశ్వరు, రెండోవాడు వెంకట్. రెక్కల కష్టంతో ఊళ్ళో ఎనిమిది వందల గజాల స్థలం, ఐదు ఎకరాల పొలము కొన్నాడు నరసయ్య. నిజానికి అది వరి పొలం. కానీ అన్నదమ్ములిద్దరూ కాలానుగుణంగా తమ సేద్యంలో చాలా మార్పులు తెచ్చారు. దగ్గరలోని టౌన్ మార్కెట్కు వెళ్ళి అన్నదమ్ములిద్దరూ రోజుకొకళ్ళు చొప్పున పండించిన కాయగూరలు, ఆకుకూరలు మాత్రమే కాకుండా వరి ధాన్యం, వేరుశనగ, మొక్కజొన్న, పుచ్చ, కర్బూజా రత్నదీపు రిలయన్సుల్లో కూడా అమ్ముకుని లాభాలు గడిస్తున్నారు. నరసయ్య కూడా కొడుకులతో ఇంకా పనిచేస్తూనే ఉన్నాడు. అన్నదమ్ములిద్దరూ కలిసి మరొక నాలుగు ఎకరాలు కొన్నారు. పాలు తీయటం, ఊళ్ళో కొన్ని అమ్మి మిగతావి పాల కేంద్రంలో పోసి రావటం కౌసల్యవంతు. అనసూయ ఇప్పుడు ఇంటి దగ్గరే ఉండి నాలుగేళ్ల మనవణ్ణి చూసుకుంటోంది. పాత ఇంట్లో పెద్దవాళ్ళు విడిగా ఉంటారు. ఈశ్వర్, వెంకట్ పెంకుటిళ్ళే అయినా పెద్దవే సౌకర్యంగా కట్టుకున్నారు. ఇంటి ముందు అరుగులు అచ్చం చందమామ కథల్లో నీళ్లలా కట్టుకున్నారు. ముచ్చటగా ఉంటాయవి. మూడిళ్ల మధ్య గోడలు లేవు. అన్నింటికి కలిపి ఒకటే ప్రహరీ. పాడి పంటకి లోటు లేని కుటుంబం అది. కోళ్లకి పశువులకి షెడ్లు కట్టించారు. ఇంటి వెనక గోబర్ గ్యాస్ ప్లాంటు మూడు కుటుంబాలకు అందేలాగా ఏర్పాటు చేసుకున్నారు. మట్టి పనికి పోయినా మనోడు పోవాలి అన్న సామెతను నిజం చేస్తూ ఎంత అవసరమైతే తప్ప కూలీలను పెట్టుకోకుండా ఖర్చులు తగ్గించుకుని లాభాలు గడిస్తున్నారు. తెల్లారగట్ల లేచిపోయి ఇంటి ముందు వాకిలి తోడికోడళ్లు కలిసి ఊడ్చి కళ్ళాపు చల్లాలి. పశువుల పాకలు శుభ్రం చేసుకోవాలి. అన్నదమ్ములిద్దరూ పొద్దు పొడవక ముందే పొలానికి వెళ్ళిపోతారు. మార్కెట్కి వెళ్ళి ఆకుకూరలు, కాయగూరలు, పువ్వులు సొంత ఆటోలో వేసుకుని వెళ్ళి అమ్మేసి పదింటికల్లా వచ్చే అన్నాలు తిని అంతా కలిసి పొలానికి వెళ్తారు. పొద్దు వాలేదాకా పొలం పనిచేసి నలుగురు ఇంటికి వస్తారు. వారం రోజుల నుండి అక్క సావిత్రి దగ్గరకు వెళ్తానని అడుగుతున్నది నీలవేణి. సంక్రాంతి పండుగ అంటే రైతు ధాన్యం ఇంటికి వచ్చేవేళ. ఇవేమీ అర్థం కాని నీలవేణి మేనత్త వాళ్లతో అక్క దగ్గరికి పోతానని అడుగుతోంది. ఆ రాత్రి మళ్ళీ అడిగింది. వెంకట్ రేపు ఫస్ట్ బస్కు వెళ్ళి దింపొస్తానని చెప్పేసరికి సంతోషపడిపోయింది నీలవేణి. పెద్ద బ్యాగు నిండా బట్టలు సర్దుకుంది. నీలవేణిని పుట్టింట్లో దించేసి టీ మాత్రం తాగి వెంటనే బయలుదేరాడు వెంకట్. అతను వెళ్ళిపోతూ ఉంటే ఏదో దిగులుగా అనిపించింది నీలవేణికి. నీలవేణి తండ్రి మాత్రం కూతుర్ని బాగా చీవాట్లు పెట్టాడు. ఎన్ని పనులుంటాయి ఇప్పుడు, ధాన్యం ఇంటికొచ్చే వేళ ఏం మునిగిపోతున్నదని బయలుదేరావు? మనని కాదని వేరే సంబంధం చేసుకున్న వాళ్ళ వెనకబడిపోదామని అర్జెంటుగా వచ్చావా అంటూ తిట్టాడు. అయితే తల్లి సర్ది చెప్పి పంపించింది.
సావిత్రి చాలా సంతోషించింది చెల్లెల్ని చూసి. అక్క ఉంటున్న ఆ చిన్న గది, మెట్ల కింద ఏర్పాటు చేసుకున్న చిన్న వంటిల్లు, అదాటున లేస్తే తలకు టప్పున తగిలే మెట్లు, దాన్ని ఇల్లు అంటారా అనుకుంది నీలవేణి. అక్క బావ మూడింటికే లేచి ఐదు అంతస్తులు కారిడార్స్ ఊడ్చి తుడిచివేసిన తర్వాత కార్లు తుడవాలి. అక్క నాలుగేళ్లలో పని కూడా చేస్తున్నది. పొద్దున్న సాయంత్రం ఫ్లాట్స్ వాళ్ళు ఇచ్చిన మిగిలిపోయిన అన్నము కూరలు వేడి చేసుకుని తింటారు. ఆదాయం బాగానే ఉంది. నీలవేణికి అట్లా ఎవరో ఇచ్చిన అన్నం కూరలు అలా రోజు తినాలంటే చాలా ఇబ్బంది పడింది. ఉన్నంతలో పుట్టింట్లో బాగానే బ్రతికింది. తన ఇల్లు గుర్తొచ్చింది. పల్లెటూరనే కానీ దేనికి లోటు లేని జీవితం. చలికాలం బయట పడుకునే వీలు లేక అక్క బావ ఆ ఇరుకు గదిలో పడుకుంటే మెట్ల కింద స్టవ్ పక్కన చాప వేసుకుని పడుకుంది నీలవేణి. పక్క గదిలో అక్క బావ. నీలవేణికి ఎంతో ఇబ్బందిగా అనిపించింది. అన్న బావ రాజు కూడా అలాగే జీవిస్తున్నారు. రెండో రోజు అక్కతో కలిసి అన్న ఇంటికి వెళ్ళింది. ఇంటి పరిస్థితి చెప్పింది అన్నతో. నెలకి వెయ్యి రూపాయలు పంపుతూనే ఉన్నాం అన్నది వదిన అన్నను మాట్లాడనీయకుండా. చాలా కష్టం అనిపించింది నీలవేణికి. రాజు ఇంటికి వెళ్ళింది. సువర్ణ ఒక రకమైన స్పర్ధతోనే ఆహ్వానించింది వాళ్ళని. అసలే నీలవేణి చక్కనిది, దానికి తోడు మంచి ఆహారం, నిరంతర పరిశ్రమతో నీలవేణి చక్కగా తయారైంది. సువర్ణ తమ జీవితం గురించి కొంచెం చులకనగా మాట్లాడేసరికి నీలవేణికి కోపం వచ్చి అంది, మా వాకిలి మేము ఊడ్చుకుంటాము, పేడ కళ్ళాపి చల్లటం నాకేమీ నామోషి కాదు. మేము ఎవరి మోచేతి నీళ్లు తాగటం లేదు, పంట పండిస్తాము, మా తిండి మేము తింటాము అంది కోపంగా. రెండు రోజులకే నీలవేణికి సిటీ జీవితం అంటే ఉన్న మోజుపోయింది. అత్త వాళ్ళు హాస్పిటల్లో చూపించుకుని ఊరెళ్ళిపోతూ ఉంటే వెంటపడి వచ్చేసి మళ్ళీ పుట్టింటికి కూడా పోకుండా బస్టాండ్ నుంచే అత్తగారి ఊరు బస్ ఎక్కేసింది. వెంకట్ బస్టాండ్కి వచ్చాడు. టౌన్ నుండి ఇరవై కిలోమీటర్లు తమ పల్లె. ఇంత భారీ బ్యాగ్ తీసుకువెళ్ళి రెండు రోజులుగా తిరుగుటపా కట్టావే వెక్కిరింపుగా అడిగాడు భార్యని. జవాబుగా అతన్ని గట్టిగా పట్టుకుని కూర్చుని వీపు మీద తల ఆనించింది. ఇంటికి రాగానే రెండు పెద్ద పెద్ద గిన్నెల నిండా నీళ్లు కాగబెట్టుకుని తనివి తీరా తలారా స్నానం చేసి చీర కట్టుకుని వచ్చి నవ్వారు మంచం మీద పడుకున్న వెంకటి పక్కన వచ్చి కూర్చుంది. అబ్బా, గాలి వెలుతురు లేని చిన్న గది, మూడింటికే లేచి పని చేయాలి. అక్క నాలుగేళ్లలో పని చేస్తోంది కూడా అంది. వెంకట్ నవ్వుతూ, వాళ్లకు వీలైన పని వాళ్ళు చేసుకుంటున్నారు, కష్టపడి సంపాదించుకుంటున్నారు, తప్పే ఉంది అన్నాడు.
వాళ్ళు అసలు వండుకోవటం లేదు. వాళ్ళు వీళ్ళు ఇచ్చిన అన్నము కూరలు వేడి చేసుకుని తింటున్నారు. నాకు అస్సలు బాగా అనిపించలేదు అంది. అందుకనేనా పారిపోయి వచ్చావు? వెక్కిరించాడు. ఏం కాదు, నాకు మన తోట, పొలము, పాలు, పెరుగు, ఈ పచ్చిగాలి గుర్తుకొచ్చాయి. మన బావి, బావి దగ్గర అరటి చెట్లు, ఆకుల్లో తిన్న వేడివేడి వరి అన్నం, నెయ్యి, ఫ్రెష్గా వండుకున్న కూరలు, గడ్డ పెరుగు అన్నీ గుర్తుకొచ్చాయి. నేనింక ఎంత కష్టమైనా అన్ని పనులు నేర్చుకుంటాను, చేస్తాను అంది. ఓహో, అవన్నీ గుర్తుకొచ్చాయి తప్ప నేను గుర్తుకు రాలేదవునా అన్నాడు నవ్వుతూ. అవన్నీ అంటే నువ్వే కదా అంది జాజి పూల దండలా అతని మీద వాలి. భోగి పండగకి ఐదు రోజుల ముందు కౌసల్య తల్లిదండ్రి వచ్చారు. కౌసల్య సంతోషంతో ఎదురెళ్ళింది. ఎంతో సాదరంగా ఆహ్వానించారు నరసయ్య దంపతులు. నీలవేణి మనసు చిన్నబోయింది. అమ్మా నాన్న గుర్తుకొచ్చి కళ్ళ నీళ్లు తిరిగాయి. అందరి భోజనాలు అయ్యాక నరసయ్య చేతిలో కౌసల్యకిచ్చిన పొలం మీద వచ్చిన ఆదాయం అంటూ కొంత సొమ్ము నరసయ్య చేతిలో పెట్టాడు కౌసల్య తండ్రి. కొడుకును పిలిచి ఆ డబ్బు అతని చేతిలో పెట్టాడు నరసయ్య. ఆ రోజు అర్థమైంది నీలవేణికి తనకు తోడికోడలకు మధ్య ఉన్న అంతరం. మనసు చిన్నపోయింది. వాళ్ళందుకే అంత స్వతంత్రంగా కూతురింటికి పండక్కి రాగలిగారని అనిపించి మనసులోనే తన వాళ్ళకి వాళ్ళకి ఉన్న తేడా అర్థమై బాధపడింది. మొదటి పండక్కి తన వాళ్ళు తమను పిలవలేకపోయారు. అత్తింట్లో ఎవరూ ఏమీ అనకపోయినా ఆమె మనసు బాధపడుతూనే ఉంది. ఆ రోజు నుండి పండగెళ్లేదాకా ఈశ్వరి ఇంట్లోనే భోజనాలు. ఇరవై కిలోల దాకా బియ్యం నానబోశారు. కౌసల్య తల్లి అనసూయ పిండి దంచసాగారు. నీలవేణి ట్రై చేసింది కానీ సరిగ్గా వెయ్యలేకపోయింది పోటు. పట్నం పిల్ల కదా, ఈ బండ పనులు ఎట్లా వస్తాయిలే అంది రాజమ్మ ఒకలాగా. అదేం లేదు వదినా, తను ముగ్గులు చాలా బాగా వేస్తుంది, వంట ఇంకా బాగా చేస్తుంది. మిగతా పనులంటావా నెమ్మదిగా నేర్చుకుంటాదిలే అంది అనసూయమ్మ కోడలి తరపున. మార్కెట్ నుండి వచ్చిన ఈశ్వర్ వెంకట్ పిండి అవలీలగా దంచేశారు. ముందు బెల్లం వరిసెలు, కారపూస, చెక్కలు చేసి జల్లిబుట్టల్లో నింపారు. మర్నాడు శంకర్ వెంకట్ మార్కెట్కి వెళ్ళిన సమయంలో సకినాలు చేయటం మొదలుపెట్టారు. అత్తయ్య నాకొచ్చు చెయ్యనా అడిగింది నీలవేణి. అడగటం ఎందుకే, చెయ్యమ్మా అంది అనసూయ. నాలుగు నవ్వారు మంచాలు, రెండు అరుగుల మీద పాత చీరలు పరిచారు. సకినాలు చాలా పెద్దగా చుట్టడం మొదలుపెట్టింది. అబ్బురంగా చూస్తూ ఉండిపోయారంతా.
మార్కెట్కి వెళ్ళిన ఈశ్వర్ తిరిగి వచ్చాడు. వెంకట్ రాలేదు. ఎందుకు రాలేదు ఇంకా అని నీలవేణి అడిగితే, మార్కెట్లో పనుందని ఆగాడు, వస్తాడులే అని చెప్పాడు ఈశ్వర్. నాలుగు మంచాలు అయ్యేసరికి వెంకట్ వచ్చాడు. ఒరే, ఈ నీలవేణి చూడు ఎంత బాగా చుట్టిందో అంది అనసూయ కొడుకుతో. మొత్తం దాంతోనే చేయిస్తున్నారా, రేపు లేవాలా వద్దా అన్నాడు వెంకట్. అందరూ వెంకట్ని ఆట పట్టించారు. వెంకట్ భార్య కేసి చూస్తూ, ఓయ్ ఇలా రా, పనుంది, త్వరగా రా అన్నాడు. భర్త వెనకే వస్తూ, ఓ ఏమిటి ఓయ్, నాకు పేరు లేదా అంది. నవ్వాడు తప్ప జవాబు ఇవ్వలేదు వెంకట్. వెంకట్ వెనకే వెళ్ళిన నీలవేణి అక్కడ మంచం మీద కూర్చున్న అమ్మా నాన్నను చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి తల్లి ఒడిలో వాలి వెక్కి వెక్కి ఏడవసాగింది. పక్కనే కూర్చున్న తండ్రి ఆమె తల మీద చేయి వేసి, నాన్న మీద కోపమా తల్లి, ఇంటికి రాకుండానే పోయావు అన్నాడు. వారం క్రితమే మీ మామయ్య బాబు ఫోన్ చేశారమ్మా, ఉట్టి చేతులతో రాకూడదని ఆగాము అంటూ తను తెచ్చిన క్యానును కూతురు చేతిలో పెట్టింది నీలవేణి తల్లి. స్టీల్ can నిండా లడ్డూలు తెచ్చారు వాళ్ళు. కూతురు ఇల్లు చూసిన వాళ్ళిద్దరికి చాలా సంతోషం వేసింది. స్నానాలయ్యాక వాళ్ళని అందరూ ఉన్న చోటుకు తీసుకువెళ్ళి వెనక్కి వచ్చాడు వెంకట్. కొంచెం మొహం కడుక్కోకపోయావా, మొహం చూడు ఎలా వాడిపోయిందో అన్నాడు భార్యతో. తనను గట్టిగా పట్టుకుని ఏడుస్తున్న నీలవేణి తల నిమురుతూ, అన్నయ్య అత్తగారు వాళ్ళు వచ్చినప్పటి నుంచి నీ బాధ గమనిస్తూనే ఉన్నాను నీలవేణి. వాళ్ళకు ఉంది కాబట్టి వదినకు డబ్బు తెచ్చారు, దానికి మనం బాధపడాల్సిన పనే ఉంది. మీ అమ్మ వాళ్ళు వెళ్ళేటప్పుడు బియ్యము అపరాలు ఇచ్చి పంపించుదాము సరేనా, మన భాగానికి వచ్చిన దాంట్లో ఇచ్చి పంపుదాము అన్నాడు. నీలవేణి మొదటిసారి మేనత్తకు మనసులోనే నమస్కరించింది, అంత మంచి మనసున్న వ్యక్తిని భర్తగా పొందేలా చేసినందుకు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.